ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తులసి మాతను చాలా మంది పూజిస్తూ ఉంటారు, అంటే తులసి మొక్కను పూజిస్తూ ఉంటారు. మరి ఈ తులసి మాత యొక్క మూల మంత్రం కూడా పఠిస్తే మీకు ఎప్పటికీ తిరుగుండదు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. తులసి మాత మూల మంత్రాన్ని ఇలా పఠించండి, మీకు తిరుగుండదు. రోజు ఆడవారు తులసి మొక్కను పూజిస్తే చాలా అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు లభిస్తాయి. తులసి గొప్పతనం మన పురాణాల్లో చాలా గొప్పగా చెప్పబడింది. మంత్రశాస్త్రాలన్నిటిలోనూ అష్టబిల్వాలుగా వ్యవహరించబడే ఎనిమిది గొప్ప ఔషధాలలో తులసి మాతకు మొదటి స్థానాన్ని ఇచ్చారు. మరి ఆ అష్టబిల్వాలు ఏంటంటే తులసి, మారేడు, వావిలి, ఉత్తరేణి, వెలగ, జమ్మి, ఉసిరి, గరిక. ఇవి అష్టబిల్వాలు. ఈ అష్టబిల్వాలను మూలికలను కర్మ మూలికలు అని కూడా అంటారు. వీటిలో గొప్పది తులసి మాత. మరి అటువంటి తులసి మాత మూలమంత్రం ఏంటంటే ఓం శ్రీం హ్రీం క్లీం హైం బృందావన్య స్వాహ. ఇది తులసి మాత మూలమంత్రం. తులసి చెట్టు చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ మూలమంత్రాన్ని తులసి మాలతోటి నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ విధంగా రోజు చేస్తున్నట్లయితే ఎంతటి క్లిష్ట కార్యమైనా నూట ఎనిమిది రోజుల్లోగా సిద్ధించగలదని మంత్రశాస్త్ర ప్రమాణం ఉంది. అలాగే స్త్రీలు కూడా అశుచి దినాలు అంటే ఐదు రోజులు మినహాయించి పూజ చేసుకోవాలి. శ్రీరాముని సన్నిధి, మౌనవ్రతం, మంత్రార్థమును నిరంతరం చింతించడం, తులసి, మారేడు, పారిజాతం వీటి మొదట్లో గల స్థలం, తామరపూస, రుద్రాక్ష, తులసికాడ, మాల జప మాలగా కలిగి ఉండటం, ఇవన్నీ మంత్రసిద్ధి అనుకూలమైనటువంటి ప్రదేశాలు మరియు వస్తువులు. అలాగే శ్రీ తులసి యక్షిణ మంత్రం, ఇది మూలమంత్రంగా ఓం క్లీం క్లీం నమః అంటారు. దత్తాత్రేయ తంత్రం ప్రకారం పైన చెప్పబడిన మూలమంత్రాన్ని శ్రద్ధతో, భక్తితో, నమ్మకంతో బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ అసత్యం పలుకకుండా సత్యపరులై, శాకాహారులై సాధ్యమైనంత వరకు మౌనాన్ని పాటిస్తూ రోజుకు ఐదు వేల సంఖ్యతో నలభై ఒకటి రోజులు జపం చేస్తే తులసి దేవత ప్రత్యక్షమై రాజ్యప్రాప్తితో సహా కోరిన వరాలను ఇస్తుంది అని శాస్త్రం చెప్తుంది. ఈ మూలమంత్రంతో తులసిమాతకు ప్రతినిత్యం దీపారాధన, పూజ కైంకర్యాలు నిర్వహిస్తే చాలా ఆరోగ్యంతో పాటు నిండు ముత్తైదువుగా నూరేళ్ల పాటు వర్ధిల్లుతారు. సో ఫ్రెండ్స్, ఇదండి తులసి మాత యొక్క మూలమంత్రము. అలాగే చాలామంది అనుకోవచ్చు, ఇది విన్న తర్వాత ఈ రోజుల్లో ఇవన్నీ చేయడం వల్ల ఏమైనా లాభం ఉందా అంటే, ఖచ్చితంగా మన పెద్దలు చెబుతూ ఉంటారు ప్రతిదానికి ఒక ఖచ్చితమైన లాభం ఉంటుందని. అది ఖచ్చితంగా మనం చెప్పినట్టుగా పాటిస్తే ఖచ్చితమైన ప్రయోజనాలు ఉంటాయి. ఇది ఎప్పటి నుంచో ఋషులు తర్వాత భక్తిపరులు, తర్వాత ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్న విషయాలు. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. ఎవరన్నా ఇది చెయ్యాలి అనుకుంటే తప్పకుండా ప్రయత్నించండి. అలాగే తులసి మాతను పూజించడం ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు, ముఖ్యంగా స్త్రీలు అయితే. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించడంలో తప్పులేదు కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.